రవికుమార్ గారు, ఇప్పుడున్న సిచ్యువేషన్లో అసలు అమౌంట్ అనేది ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే బెటర్ అంటారు?
అది అంటే ఎంత అమౌంట్ మీ ఉద్దేశంలో?
ఎంత అంటే ఇప్పుడు real estate flat కొను కొనేంత అమౌంట్.
ఓకే, అంటే మనం ఫార్టీ ఫిఫ్టీ ల్యాక్స్ ఉంటే real estate minimum two bedroom flat వస్తుంది. ఫార్టీ ఫిఫ్టీ ల్యాక్స్ లేకపోతే టూ బెడ్రూమ్ ఫ్లాట్ కూడా రాదు ఈ రోజుల్లో ఉన్న పరిస్థితుల్లో, అది కూడా అవుట్స్కట్స్లో.
Yes.
ఓకే, సో మనం ఫార్టీ ఫిఫ్టీ ల్యాక్స్ ఉంటే మొత్తం అమౌంట్ తీసుకెళ్ళి real estate పెట్టి ఒక ఫ్లాట్ కొనుక్కునే బదులు ఆ ఫార్టీ ఫిఫ్టీ ల్యాక్స్ని మనం ఏం చేయాలంటే ఒక ట్వంటీ ల్యాక్స్ థర్టీ ల్యాక్స్ ఒక ఫ్లాట్ కొనుక్కోవడానికి, మిగతాది బ్యాంకు లోన్ తీసుకోవాలి. బ్యాంకు లోన్ తీసుకుని ఆ బ్యాంకు లోన్ మనం ఈఎంఐల రూపంగా కడతాం అనమాట.
Okay.
Banks ఇప్పుడు థర్టీ ఇయర్స్ దాకా, గతంలో పదేళ్ళు ఇరవై ఏళ్ళు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఏకంగా థర్టీ ఇయర్స్ దాకా రీపేమెంట్ పెట్టిస్తున్నారు. అర్థమైందా? ఈఎంఐ కూడా మనకి థర్టీ ఇయర్స్ ఈఎంఐ అంటే చాలా తక్కువ ఉంటుంది. ఆ విధంగా ఒక పోర్షన్ తీసుకెళ్ళి మనం ఎంత ఫిఫ్టీ ల్యాక్స్లో ఒక twenty thirty lakhs towards flat, ఒక ten lakhs towards stock market, ఇంకో టెన్ ల్యాక్స్ మీ అందరికీ ఇష్టమైంది కదా ఆడవాళ్ళందరికీ, ఏంటి ఇష్టం మీకు?
Okay. Okay okay. Gold gold.
Gold కొనుక్కోవాలి.